Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, ఫాస్ట్గా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. తయారు చేసుకునే విధానం: స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలన్నిటినీ వేసుకోవాలి. తాలింపు గింజలు వేగాక కరివేపాకు, టూ పచ్చిమిర్చి, one onion, three tomatoes cut చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. చిటికెడు పసుపు. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గించుకోవడం కోసం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలంతా మగ్గిపోయిన తర్వాత మూత తీసి garam masala half tablespoon, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నాకు సరిపోయింది, మీరు సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఉడకపెట్టుకొని తీసుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటా రైస్ చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది టమాటా రైస్ వేడివేడిగా. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇంకా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మసాలాలు కారం ఎక్కువ వేసుకోవాలి. ఇంకంతే అండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.